Hi, welcome to Real Estate Channel.
డబ్బు డబ్బు డబ్బు, ఇది ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఇంకా కావాలని అనిపిస్తుంది. కొంతమంది డబ్బు సంపాదన కోసం వ్యాపారాలు చేయడం, స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టడం చేస్తుంటారు. మరికొంతమంది భూములపై పెట్టుబడులు పెడుతుంటారు. అయితే స్థిరాస్తిపై పెట్టుబడి పెడితే భవిష్యత్తు బంగారుమయం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మీరు కూడా స్థలాలపై పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? మీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ ద్వారా అధిక లాభాలు పొందాలని ఆలోచిస్తున్నారా? అయితే ఆ జిల్లాలోని ఆ ఏరియాల్లో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో కనక వర్షం కురవడం ఖాయమంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఆ జిల్లా మరో హైదరాబాద్గా అవతరించబోతుంది అంటున్నారు. హైదరాబాద్ నగరం ఎంతటి అభివృద్ధి సాధించిందో వేరే చెప్పక్కర్లేదు. అన్ని రంగాల్లో అనగా pharma, I T, health care, organic క్లస్టర్లు, ఇతర పరిశ్రమల ఏర్పాటుతో గణనీయమైన అభివృద్ధిని సాధించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తోంది. భాగ్యనగరం గ్లోబల్ సిటీగా అవతరిస్తున్న వేళ అంతర్జాతీయంగా పేరుగాంచిన కంపెనీలు నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతున్నాయి. దీంతో హైదరాబాద్లోని భూముల ధరలకు రెక్కలొస్తున్నాయి. కాగా ఇప్పుడు హైదరాబాద్కు ధీటుగా మరో జిల్లా అభివృద్ధికి చిరునామాగా మారబోతోంది. అదే సంగారెడ్డి జిల్లా. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జిల్లాలోని జహీరాబాద్, నాల్కెల్, ఝరాసంగం మండలాల్లో పారిశ్రామిక అభివృద్ధిని సాధించడమే లక్ష్యంగా జాతీయ పారిశ్రామిక ఉత్పత్తి మండలి నిమ్జ్ను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ ప్రాంతంలో పరిశ్రమల స్థాపన మొదలైంది. దాదాపు రెండున్నర లక్షల మందికి ఉపాధి దక్కుతుంది. నిమ్జ్ ప్రాజెక్టులో పూర్తి స్థాయిలో పరిశ్రమలు ఏర్పాటైతే ఆయా ప్రాంతాల్లో real estate రంగం పుంజుకుంటుంది. దీంతో సంగారెడ్డి మరో హైదరాబాద్గా రూపాంతరం చెందనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ ఏరియాల్లో ఇన్వెస్ట్ చేసేందుకు ఇన్వెస్టర్లు మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్ నుంచి దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండటం పెట్టుబడిదారులకు కలిసొచ్చే అంశం. రోడ్డు, రైలు, మెట్రో మార్గాలు కూడా సమీపంలోనే ఉండటం ప్లస్ పాయింట్. కాగా సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్, నాల్కల్ మండలాల్లో స్థలాల రేట్లు ప్రస్తుతం తక్కువగా ఉన్నాయి. స్క్వేర్ ఫీట్ కేవలం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పలుకుతోంది. నిమ్జ్లో పూర్తి స్థాయిలో పరిశ్రమల స్థాపన జరిగితే జహీరాబాద్ ప్రాంతంలో హైదరాబాద్లోని స్థలాలకు పలికిన ధరలే అక్కడ కూడా పలుకుతాయి అని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు పెట్టుబడి పెడితే ఒకటి రెండు సంవత్సరాల్లోనే రెట్టింపు లాభాలు అందుకోవచ్చని అంచనా వేస్తున్నారు. మీరు జహీరాబాద్ ప్రాంతంలో స్క్వేర్ ఫీట్కు ఐదు వందల చొప్పున పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ స్థలాన్ని కొనుగోలు చేసినట్లయితే ఆరు లక్షలు అవుతుంది. అంటే మీకు చాలా తక్కువకే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ లభిస్తుంది. ఇదే స్థలాన్ని హైదరాబాద్లో కొనుగోలు చేసినట్లయితే స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఐదు వేలు అనుకుంటే అరవై లక్షలు అవుతుంది.
ఈ లెక్కన మీరు అతి తక్కువ పెట్టుబడితోనే జహీరాబాద్లో స్థలాలను కొనుగోలు చేయొచ్చు. రెండేళ్ల తర్వాత స్క్వేర్ ఫీట్ ధర ఐదు వందలు కాస్త నాలుగు వేలు పలికితే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ వచ్చేసి నలభై లక్షలు అవుతుంది. అంటే మీరు ప్రస్తుతం పెట్టుబడి పెట్టిన ఆరు లక్షలు దాదాపు ముప్పై నాలుగు లక్షల లాభం పలుకుతుంది అని చెప్పొచ్చు. అందుకే సంగారెడ్డి నెక్స్ట్ హైదరాబాద్ అవుతుంది అన్న అంచనాలు ఆర్థికవేత్తలు చెబుతున్నారు.